జై గురు స్కంద. కొంతమూరు షణ్ముఖపీఠం చారిటబుల్ ట్రస్ట్ శ్రీ శ్రీచక్ర సహిత శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి మందిరంలో గత 13 సంవత్సరములుగా స్వామివారి షష్ఠి మహోత్సవాల్లో భాగంగా షష్ఠి రోజున ప్రత్యేకించి స్వామివారి గర్భాలయంలోకి ప్రతి ఒక్కరిని కులమత భేదం లేకుండా ఎస్సీ అని కానీ, ఎస్టీ అని కానీ, అంటరానితనం కానీ ఇటువంటి లేకుండా ఎవరు వచ్చినా విధిగా నియమాలు పాటిస్తూ సాంప్రదాయ దుస్తులలో స్వామివారి గర్భాలయంలోకి వెళ్ళి పాలాభిషేకం చేసుకునేటువంటి కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం తీసుకోవడం జరుగుతుంది. అలాగే అనేక వేల మంది వచ్చి స్వామివారి అభిషేకంలో పాల్గొని స్వామివారి తీర్థప్రసాదాలు తీసుకుని వీరు కోరినటువంటి కోరికలన్నీ కూడా స్వామి తీర్చడం, కొంగు బంగారంగా స్వామివారిని కొలుచుకోవడం జరుగుతుంది. అలాగే వివాహం కానీ సంతానం కానీ లేని వారు ఇక్కడ స్వామివారి కళ్యాణ మహోత్సవంలో పాల్గొని స్వామివారి వడిబియ్యం పట్టుకుని, అలాగే జీలకర్ర బెల్లం స్వామివారి శిరస్సున పెట్టినటువంటి జీలకర్ర బెల్లం ప్రసాదంగా స్వీకరించి 41 రోజులు అనంతరం స్వామివారి అనుగ్రహంతో సంతానం పొందడం కూడా చాలా మందికి జరిగింది. అందులో చాలా మంది ట్విన్స్ కూడా ఉన్నారు. ఇప్పటికి దగ్గర దగ్గరగా 101 మంది సంతానం ఇక్కడ స్వామివారి అనుగ్రహంతో వాళ్ళు ఆ స్వామి ప్రసాదంగా పొందడం జరిగింది. ఇలాగే ఇంకా చాలా భక్తుల యొక్క కోరికలు స్వామివారు అనుగ్రహించడం, ఇది చూడటానికి చాలా వింతగా ఉన్నా కానీ మాకు చెప్పడానికి మాత్రం చాలా సంతోషంగా ఆనందంగా ఉంటుంది. అలాగే ఎన్నో కార్యక్రమాలు ఇక్కడ జరుగుతూ ఉంటాయి. ప్రతి నెల కృతికా నక్షత్రంలో కళ్యాణ మహోత్సవం జరుగుతుంది. అలాగే ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా చాలా మంది భక్తులు ఈ సాంప్రదాయ దుస్తుల్లో ఏదైతే అభిషేక కార్యక్రమం గర్భాలయంలో జరుగుతుందో దానికి పూర్తిగా అందరూ కూడా మేము రిక్వెస్ట్ చేయకుండానే ఈ సంవత్సరం వచ్చిన వాళ్ళు మరలా సంవత్సరం వచ్చేసరికి ఖచ్చితంగా పంచి సాంప్రదాయ దుస్తుల్లో పంచి కండువా చీరలతో రావడం జరుగుతుంది. అలా కాని వారికి సివిల్లో వచ్చినటువంటి వారికి చాలా వాళ్ళు కూడా బాధపడకుండా వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని ప్రతిష్ఠ చేయడం జరిగింది గత 2 సంవత్సరాల క్రితం. అప్పటి నుంచి కూడా స్వామివారికి సివిల్లో వచ్చిన వాళ్ళు అంటే ప్యాంట్ షర్ట్ లో వచ్చిన వాళ్ళు కానీ ఆడపిల్లల డ్రెస్ లో వచ్చినా కూడా బయట ఉన్నటువంటి గర్భాలయం కాకుండా బయట ముఖమండపంలో ఉన్నటువంటి ఆ ప్రాకారంలో స్వామివారికి వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి కళ్యాణమూర్తులకు అభిషేకం చేసుకుంటూ వారు ఆనందాన్ని తృప్తిని వెలిబుచ్చడం మాకు ఎంతో ఆనందదాయకం. ఇలాగే ఈ కార్యక్రమాలన్నిటికీ సహకరిస్తున్నటువంటి రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ, పోలీస్ శాఖ వారికి కానీ, అలాగే మా మీడియా మిత్రులకు కానీ అందరికీ కూడా ఈ మీడియా ముఖ్యంగా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ఇంకా చేయాలని, ఆ స్వామి అనుగ్రహం మా పైన ఉండాలని, అలాగే స్వామి ఆశీస్సులు వచ్చేటువంటి భక్తుల మీద ఆయన కురిపించాలని కోరుతూ ఈ కార్యక్రమంలో మాకు పూర్తి భాగస్వామ్యంతో మీడియా మిత్రులందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ జై గురుస్వామి.
జై శ్రీరామ్. ఈ ఆలయం చాలా ప్రసిద్ధమైన ఆలయం అండి. ఇక్కడ అనుకున్నవన్నీ భక్తులు ఏ కోరికలు కోరుకున్నా నెరవేరుతాయి. అందుకనే బిక్కవోలు ఎంత ప్రసిద్ధమైనదో ఈ ఆలయం కూడా అంతే ప్రసిద్ధమైనది. ఏ భక్తులు ఏ కోరికలు కోరుకున్నా, పెళ్లి లేని వాళ్ళు పెళ్లిళ్ళు కావాలన్నా కళ్యాణాలు కూర్చుంటే కళ్యాణాలు జరుగుతున్నాయి. పిల్లలు లేని వారికి కూడా పిల్లలు కలుగుతారండి. ఇక్కడ వడిబియ్యం పట్టి వాళ్ళు ఆ వడిబియ్యం పరమాన్నం వండుకొని తిన్న వారికి ప్రతి ఒక్కరికి పిల్లలు కలిగారు. అలాగే పెళ్లి కాలేదని వచ్చి కళ్యాణంలో కూర్చున్న ప్రతి ఒక్కరికి కూడా కళ్యాణం జరుగుతాయండి. ఈ ఆలయం బిక్కవోలు ఎలా ప్రసిద్ధమైందో అంతకన్నా ఎక్కువ ప్రసిద్ధమైనది. అందుకునే భక్తులందరూ వేలాదిగా వచ్చి ప్రతి సంవత్సరం గర్భాలయంలో ఉన్న స్వామివారికి, అంతరాలయంలో స్వామి వాళ్ళ చేతితో స్వయంగా అభిషేకాలు చేసుకునే అదృష్టాన్ని మాకు స్వామిగా కలిగించారు. ఈ ఆలయాన్ని ఇక్కడ మేము సేవకులుగా ఉండడం మేము ఎప్పుడో చేసుకున్న పునర్జన్మ అదృష్టం అండి. అదృష్టంగా కందస్వామి గారు నిత్య పూజలు చాలా బాగా చేస్తారండి. ఇక్కడ టికెట్లు కానీ ఎలాంటి రుసుములు, ఒక రుసుము టికెట్ ఎక్కడ రుసుము తీసుకోవడం కాదు, కళ్యాణాలు కూడా ఫ్రీగా చేస్తారు.
ఒక రూపాయి టికెట్ ఎక్కడ
ప్రతి దానిలో కూడా ప్రతి భక్తులు కూడా పెద్ద చిన్న కుల భేదాలు ఏమీ లేకుండా కూడా ప్రతి ఒక్కరిని ఆదర్శించి ప్రతి ఒక్కరిని కూడా చేరదీసి పూజలు అన్ని కూడా సక్రమంగా జరుగుతాయండి. ప్రతి నెల కృత్తిక మాసంలో కళ్యాణాలు కూడా చేస్తారు. మంగళవారం మంగళవారం కూడా అభిషేకాలు నాలుగు అభిషేకాలు చేస్తారండి. భక్తులందరికీ కూడా భోజనాలు ఉంటాయి. ఇక్కడ అన్న సమారాధన ఉంటుంది ప్రతి మంగళవారం కూడా. కళ్యాణంలో కూడా అన్న సమారాధన ఉంటుంది. ప్రతి నెల కృత్తిక నక్షత్రం రోజుని కళ్యాణం జరుగుతుంది స్వామివారికి. ఇక్కడ అందరు భక్తులు వేలాదిగా వస్తూనే ఉంటారండి.
జై గురుస్కంద. నా పేరు భవాని. నేను గత 8 సంవత్సరాల నుంచి షణ్ముఖ పీఠంతో నాకు అనుబంధం ఉంది. ఇక్కడ జరుగుతున్న అద్భుతాలు మేము మీడియాకి ఎప్పుడు చెప్పలేదండి. చాలా చాలా అద్భుతాలు జరుగుతాయి పీఠంలోను. స్వామి గారు చేసే పూజను బట్టి. తర్వాత వచ్చి ఇక్కడ ప్రతి మంగళవారం కూడా అభిషేకాలు, 4 అభిషేకాలు జరుగుతాయి. అన్న సమారాధన ఉంటుంది. దేనికి కూడా ఒక రూపాయి స్వామి గారు ఎవరి నుంచి తీసుకోరు. ఇక్కడ అన్ని ఉచితంగానే జరుగుతాయండి. అలాగే ప్రతి సంవత్సరం షష్ఠి మహోత్సవాలు తెల్లవారుజామున 4 గంటల నుంచి మొదలు పెడతాము. అలాగే ఇక్కడ బిక్కవోలు ఎంత ఫేమస్ అంతకన్నా ఎక్కువ భక్తులు ఇక్కడికి వచ్చి స్వామిని దర్శించుకుంటూ ఉంటారండి. అలాగే ఇక్కడ పెళ్లి కాలేని వాళ్ళకి చాలా చాలా మందికి ఒక కళ్యాణంలో కూర్చున్న వాళ్ళు రెండో కళ్యాణానికి వచ్చేసరికి మాకు పెళ్లి కుదిరిందని నిదర్శనాలు ఉన్నాయండి. అలాగే పిల్లలు లేని వారు ఎంతో మందికి వడి బియ్యం పడతారు స్వామి గారు. ఆ ప్రసాదం వల్ల మళ్ళీ వాళ్ళు ఇప్పుడు వచ్చారండి, కవల పిల్లలు పుట్టారనేసి. అది స్వామి ప్రసాదమేనండి. మా షణ్ముఖ పీఠం స్వామి చేసే పూజలు కూడా అలాంటి వారి కోసం. తర్వాత ఆరోగ్యం బాగోలేని వాళ్ళ కోసం, అలాగే చాలా మంది కోసం అనేక రకమైన ఇబ్బందులతో ఉన్నాం స్వామి అని మేము మా స్వామిని ఆశ్రయించగానే ఆయన ఒక్క రూపాయి తీసుకోకుండా మా కోసం పూజలు చేస్తారండి. మేము నిజంగా ఈ సన్నిధిలో ఈ రోజు ఉన్నామంటే స్వామి కృపేనండి. ఈ స్వామి మా షణ్ముఖ స్వామి ఉన్నారు కాబట్టి, మాకు ఆ స్కంద స్వామి ఉన్నారు కాబట్టి ఆ స్వామి సేవ ఇంత అందంగా చేసుకోగలుగుతున్నామండి. ఇప్పుడు వచ్చిన భక్తులు కూడానండి ఎక్కడ ఎటువంటి ఇబ్బందులు లేకుండా వచ్చిన వారికి స్వామి చక్కగా సంవత్సరానికి ఒకసారి గర్భాలయంలోకి వెళ్ళి మనకి మనంగా పాలు అభిషేకం స్వామి వారికి చేసుకోవచ్చండి. తర్వాత ఇప్పుడు వచ్చిన భక్తులు కూడా ఇబ్బంది పడకుండా ఎక్కడికక్కడ మంచినీళ్లు, పాలు, పిల్లలకి పాలు అన్ని ఏర్పాటు చేశారండి. భక్తులకి ఎటువంటి ఆటంకాలు లేకుండా, అలాగే సేవకులకి మాకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా స్వామి సన్నిధిలో మేమందరం సేవ చేసుకుంటున్నాం. నిజంగా మా పూర్వజన్మ సుకృతం. జై గురుస్కంద.